మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మార్కెట్ కమిటీ పరిధిలోని దండపల్లి శ్రీ వెంకటేశ్వర కాటన్ మిల్లో మాత్రం ఎంపీ గడ్డం వంశీకృష్ణ సందర్శించారు. అసలు ఈ సందర్శించడానికి కారణాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తో పాటు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ ఉన్నారు. చెప్పండి సార్, ఈ కాటన్ మిల్లో పర్యటించడం ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈరోజు గత కొన్ని రోజులుగా సెంటర్ నుంచి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో, ఎకరానికి కేవలం 7 క్వింటలు తీసుకోవాలని చెప్పి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో, చాలామంది రైతులు దాని మీద కొంచెం అయోమయం ప్రాంతి భయపడడం జరిగింది. దాని మీద చాలా రిప్రజెంటేషన్స్ చేసినారు. సో ఈరోజు కలెక్టర్ గారితో వచ్చి ఈ కొనుగోలు సరిగా అవుతుందా లేదా, క్వింటళ్ళు సిసిఐ సిఎండితో మాట్లాడి క్వింటల్ లిమిట్ ఏదైతే 7 పెట్టినరో 7 పెట్టినరో అది తప్పు. ఎందుకంటే మా ప్రాంతంలో చాలా ఎక్కువ అవుట్పుట్ వస్తుంది, 14, 16 క్వింటల్ వస్తుంది. దాని ప్రకారం మీరు వారికి న్యాయం చేయాలని చెప్పి వారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. వారు వెంటనే స్పందించి ఎంత అవుట్పుట్ వస్తుందో దాని ప్రకారం మేము తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకనే ఈరోజు కలెక్టర్ గారితో వచ్చి అది జరుగుతుందా లేదా అని చెప్తే వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేయడం జరిగింది. మరి ఈ యాప్ కూడా, కిసాన్ యాప్ ఏదైతే ఉందో అది కూడా బాగా నడుస్తున్నది, ఏం ప్రాబ్లమ్స్ లేవు. రైతులకి ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా ఇమీడియట్ సొల్యూషన్ దొరికిందని చెప్పి ఈరోజు కన్ఫర్మ్ చేయడం జరిగింది.
ఎందుకు సార్ గత సంవత్సరం 12 క్వింటాళ్ళు తీసుకున్నప్పటికీ ఈ సంవత్సరం ఎందుకు దీన్ని ఆపేయడానికి కారణం?
అది వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ప్రకారము అదే చెప్తున్నాను, వారు తప్పుడు క్యాలిక్యులేషన్స్ చేసినారు. ఎందుకంటే యావరేజ్ తీసుకొని అవుట్పుట్ ఇంతే ఉంటుంది అని చెప్పి వాళ్ళ కొనుగోలు పాయింట్ ఆఫ్ వ్యూ 7 క్వింటల్ తీసుకుంటామని చెప్పేసినారు. అది అన్ని ఏరియాస్కి సూట్ కాదు. మన ఏరియాలో మీకు తెలుసు, మన ఏరియాలో రైతుల పంట చాలా హై అవుట్పుట్ ఉంటుంది, దాని ప్రకారం వాళ్ళకి చేయాలని చెప్పి రిప్రజెంటేషన్. Thank you, thank you.
మీరు రైతులకు ఏం చెప్తారు సార్?
Bus రైతులకు ఏం లేదండి, ఒకటే మెసేజ్, మేమున్నాము మీకోసము, ఏ ఇష్యూ వచ్చినా మీరు మాకు చెప్పండి, మేము ఖచ్చితంగా మీకోసం పోరాడతాము. ఢిల్లీలో కూడా సిఎండి గారితో మాట్లాడి ఇమీడియట్గా ఈ క్వింటల్ లిమిట్ ఏదైతే ఉందో దాన్ని పెంచడం జరిగింది. మళ్ళీ L1 L2 limit ఏదైతే L1 L2 issue ఏదైతే ఉన్నదో దాని మీద కూడా వారికి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. అది కూడా వారు మేము దీన్ని ఇమీడియట్లీ కరెక్ట్ చేస్తామని చెప్పి వారు పాజిటివ్గా స్పందించినారు. తెలంగాణలో రైతులు ఇబ్బంది పడవద్దని చెప్పి రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి మంత్రి వివేక్ గారు చాలా కష్టపడుతున్నారు. ఖచ్చితంగా ఏమైనా ఇష్యూస్ ఉంటే మేము ఉన్నామని చెప్పి మళ్ళొకసారి మీ మీడియా ద్వారా రైతులకు భరోసా ఇస్తున్నాం. ధన్యవాదాలు.
Thank you sir. మొత్తానికి రైతులకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన ఉండి రైతులకు మాత్రం న్యాయం జరిగే విధంగా మాత్రం కృషి చేస్తుందని చెప్పి మనతో పాటు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ తెలిపారు. కెమెరామెన్ మహేష్తో శ్రీనివాస్, ANEWS, Dandapalli నుండి.